నాగర్ కర్నూలు జిల్లా రేపల్లి మండలంలో బహుజన రిపబ్లికన్ సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన రాజ్యాధికార యాత్ర నాగర్ కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జ్ నగిరే నరేందర్ చేపట్టారు. అంబేద్కర్, పూలే మహనీయుల ఆలోచన విధానంతో ప్రతి ఒక్కరూ నడవాలని తెలియజేశారు. అదేవిధంగా గ్రామాల్లో ఉన్న సమస్యలను అనగా విద్య మరియు వైద్యం, వ్యవసాయం, వివిధ రంగాల్లో ఉన్న సమస్యలు ఆయన పరిశీలించారు. రైతులకు ఎరువుల కొరత అధికంగా ఉండటం వల్ల రైతులు ఉదయం 6 గంటల నుంచి లేచి లైన్లో నిలబడి యూరియా దొరకడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రైతులు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని ఆయన అన్నారు. కాబట్టి గ్రామాల్లో ఉండే రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎరువులు అందుబాటులో ఉంచాలని వ్యవసాయ అధికారులు కోరారు. స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా దళితులకు కనీసం ఉండటానికి ఇల్లు, తినడానికి తిండి లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కె శ్రీనివాసులు, లక్ష్మమ్మ మరియు రాములమ్మ, పార్వతమ్మ, బాలేశ్వరమ్మ, నాగయ్య మరియు రాములు, బాలరాజు, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
నాగర్ కర్నూలు జిల్లా రేవల్లి మండలంలో బహుజన్ రిపబ్లికన్ సోషలిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన రాజ్యాధికార యాత్ర ఈ రేవల్లి మండలానికి చేరుకోవడం జరిగింది. మరి ఇక్కడ వచ్చి చూసినట్లయితే ముఖ్యంగా రేవల్లిలో వీళ్ళంతా రైతులు, ఇక్కడ వచ్చేసిన వాళ్ళ వీళ్ళంతా రైతులు. వీళ్లకు యూరియా కోసం ఎంతో ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ రైతులు. కాబట్టి బహుజన రాజ్యాధికార యాత్రలో మరి మేము ముఖ్యంగా రైతులకు యూరియా అందుబాటులో ఉంచాలని తెలంగాణ గవర్నమెంట్ను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ రైతు పండించిన పంటకు ధర, గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు మరి అదేవిధంగా మరి బోనస్ అని చెప్పిండు, 500 రూపాయలు బోనస్, అది కూడా ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు రైతులు పొద్దుగాల 6 గంటల నుంచి వచ్చి ఇక్కడ మరి ఇక్కడ వ్యవసాయ ప్రాథమిక వ్యవసాయ ఆరోగ్య ప్రాథమిక ఈ వ్యవసాయ కేంద్రం దగ్గర లైన్లో నిలబడి ఆకలి కొని దూపకొని మరి ఈ లైన్లో నిలబడితే కూడా ఇక్కడ యూరియా ఇస్తలేరు. కాబట్టి తక్షణమే ఈ రేవల్లి మండలంలో యూరియా రైతులకు ఇంత అనేది కాకుండా పాస్బుక్ మీద ఎంత యూరియా వాళ్ళకు ఎంత అవసరం ఉంటే అంత యూరియా ఇవ్వాలని ఈ బహుజన రాజ్యాధికార యాత్ర ద్వారా మరి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రైతేడ్చిన రాజ్యం ఉండదు మరి. కాబట్టి రైతు సంక్షేమమే మరి మన ధ్యేయం. కాబట్టి రైతు బాగుంటేనే ఈ దేశం బాగుపడుతుంది. కాబట్టి ఈ రైతులను మరి కన్నీరు మున్నీరు పెట్టిస్తున్నారు. కాబట్టి వెంటనే యూరియా తక్షణమే విడుదల చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా బహుజన రాజ్యాధికార యాత్ర పార్లమెంటు పరిధిలో ఇవాళ 100కి 95% ఉన్న బహుజనులు ఇంకా వెనకాలనే ఉన్నారు. కానీ 10% ఉన్న, 4% ఉన్న బహుజనులు ఇలా రాజ్యం వెళ్తా ఉన్నారు. కాబట్టి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అంతా ఏకం కావాలి, మనకు రాజ్యం తెచ్చుకోవాలి. మరి ఈ విధంగా అదే పూలే మన అంబేద్కర్ గారు, మరి మహాత్మా జ్యోతిరావు పూలే, కాన్సీరాము, రమాబాయి, మరి ఇలా మహనీయుల పోరాట వర్గంలో మనం నడిచినప్పుడు మాత్రమే మనకు బహుజన రాజ్యాధికారం వస్తుంది. కాబట్టి మనకు రాజ్యం వస్తే అన్ని వసతులు కూడా మనతోటే ఉంటాయి. కాబట్టి తెలంగాణ గవర్నమెంట్కు మరి విద్యార్థులు కానీ వైద్యం కానీ సకాలంలో అందడం లేదు. ఇక్కడ రైతులు పడే కష్టాలు మామూలుగా లేవు. కాబట్టి ఇక్కడ యూరియా వెంటనే సరఫరా చేయాలని బహుజన్ రిపబ్లికన్ సోషలిస్ట్ పార్టీ నుంచి నరిగే నరేందర్ ఇక్కడ నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మరి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా కూడా ఇంకా స్వేచ్ఛ లేదు. మనకు మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి, మన భూములు గుంజుకుంటూనే ఉన్నారు, మనకు ఉండనికే కనీసం గూడు కూడా లేని పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఉండనికే ఇల్లు, తర్వాత రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర, మరి ఇవాళ వాళ్ళు ఆరుగాలము చేలల్లో మరి రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేస్తే ఆ దానికి కూడా ప్రతిఫలం లేకుండా ఇవాళ యూరియాకు ఎన్నో కొరతలు పెట్టింది. కాబట్టి యూరియా తక్షణమే విడుదల చేయాలని తెలియజేస్తూ ఇక్కడ రేవల్లి మండలంలో ఈ యొక్క రైతులు మరి మాకు మద్దతు తెలిపినందుకు ఈ రైతులకు పేరు పేరున జై భీమ్ తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇదంతా మీరు ఏకం కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన రైతులందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్.